మూవింగ్ ఆన్, ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులపై రవాణా శాఖ కొరడా ఝళిపిస్తుంది. తెల్లవారుజాము నుంచి విస్తృతంగా తనిఖీలు చేస్తోంది. హైదరాబాద్ నలువైపులా తనిఖీలు చేపట్టింది ఆర్టీఏ. 6 ప్రత్యేక బృందాలతోటి ఈ తనిఖీలు చేశారు అధికారులు. 54 బస్సులపై కేసులు నమోదు చేశారు ఆర్టీఏ అధికారులు. Fire safety, emergency exit, హ్యూమర్స్, first aid బాక్సులు, హ్యామర్స్, ఫస్ట్ ఎయిడ్ బాక్సులు, ఇతరత్ర సేఫ్టీకి సంబంధించినవి ఏమీ లేకపోవడంతో కేసులు నమోదు చేశారు ఆర్టీఏ అధికారులు. ఆర్టీఏ అధికారులు TV9 joint ఆపరేషన్లో ఈ విషయాలన్నీ వెలుగు చూశాయి. ఎల్బీ నగర్, కూకట్పల్లి, శంషాబాద్లో ఆర్టీఏ అధికారుల దాడులకు సంబంధించిన విజువల్స్ అవి. జాయింట్ ఆపరేషన్లో ఎక్కడ ప్రైవేట్ బస్సు యాజమాన్యాలు నిబంధనలను పాటించలేదని స్పష్టంగా తెలిసింది. లైసెన్స్, ఫిట్నెస్ ఇవేమీ లేని వాహనాలను రోడ్డు మీదకు తీసుకొచ్చేశారు. వాటిని గుర్తించి వాటిపై కేసులు నమోదు చేశారు. నిబంధనలు పాటించని 5 ట్రావెల్స్ బస్సులను సీజ్ కూడా చేశారు. ఎల్బీ నగర్ దగ్గర 2, కూకట్పల్లిలో 1 ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులను సీజ్ చేశారు. శంషాబాద్ దగ్గర 15, ఆరంగర్ దగ్గర 9 బస్సులపై కేసులు రాశారు. ఓకే, ఈ ఆర్టీఏ అధికారుల తనిఖీలకు సంబంధించిన పూర్తి లేటెస్ట్ అప్డేట్స్ మా ప్రతినిధి ఏలేందర్ అందిస్తారు. ఏలేందర్.
రైట్, నిన్న ఉదయం నుంచి అంటే ఈరోజు ఉదయం నుంచి కూడా రవాణా శాఖ అధికారులు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి తిరిగేటువంటి ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా హైదరాబాద్ నగరానికి వచ్చి వెళ్ళేటువంటి ట్రావెల్స్ పైన తనిఖీలు నిర్వహించారు. నిన్న సాయంత్రం దీనికి సంబంధించి ఆర్డర్ ఇష్యూ అయింది రవాణా శాఖ అధికారులకు. 3 జిల్లాల పరిధిలో హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ 3 జిల్లాల పరిధిలో ఉన్నటువంటి ఆర్టీఓ కార్యాలయాలకు సంబంధించినటువంటి మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్స్ అంతా కూడా ఈ రైడ్స్లో పాల్గొన్నారు. ప్రత్యేకంగా 6 టీంలను ఏర్పాటు చేసి వీళ్ళంతా కూడా రైడ్స్ చేశారు. సో ఈ ఉదయం నుంచి ఇప్పటి వరకు చేసినటువంటి తనిఖీల్లో దాదాపుగా 54 కేసులు బస్సుల పైన నమోదు చేశారు. అంటే దాదాపుగా 100-200 పైన బస్సులను తనిఖీ చేసినటువంటి తర్వాత వాటిలలో నిబంధనలు పాటించని ఏదైతే ఫైర్ ఎగ్జిట్ లేనివి, అదేవిధంగా హ్యామర్ లేనివి, అదేవిధంగా మిగతా ఫస్ట్ ఎయిడ్ బాక్స్లకు సంబంధించినటువంటి యాక్టివిటీలు అక్కడ లేకుండా ఉన్నవి, ఖాళీ సిలిండర్ అక్కడ ఉన్నవి, ఒకవేళ ఫైర్ వస్తే తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలకు సంబంధించి ప్రయాణికులకు ఎలాంటి అవగాహన లేకపోవడం, దానికి సంబంధించి అక్కడ ఎక్కడ మెన్షన్ సైన్ బోర్డ్స్ లేకపోవడం వంటి ఏవైతే నిబంధనలు ఉంటాయో వాటిని పాటించని ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిపైన 54 బస్సుల పైన కేసులు నమోదు చేశారు. కొన్ని బస్సులకు ఫైన్ వేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ ఒక్కరోజే దాదాపుగా 97,000 రూపాయల ఫైన్ని రవాణా శాఖ అధికారులు 6 టీముల నుంచి 6 టీములుగా విడిపోయినటువంటి రవాణా శాఖ అధికారులు 97,000 రూపాయలని ఆ బస్సుల నుంచి ఫైన్ రూపంలో వసూలు చేశారు. దాంతోపాటుగా 54 బస్సుల పైన కూడా కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి. ఒక బస్సు మేడ్చల్ పరిధిలో ఉన్నటువంటి రవాణా శాఖ అధికారులు ఒక బస్సుని ప్రస్తుతానికి అయితే సీజ్ చేయడం జరిగింది.
Right
మరింత అప్డేట్ ఈ బస్సుల సంఖ్య కూడా మరింత పెరిగే అవకాశం అయితే ఉంది. 6 టీంలకు సంబంధించి ఇంకా రైడ్స్ అయితే కంటిన్యూ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒక్క రోజుకి పరిమితం అయ్యేది కాదు, దాదాపుగా ఒక వారం 10 రోజుల పాటు కూడా ప్రైవేట్ ట్రావెల్స్ అన్నిటిపైన కూడా ఈ రైడ్స్ అయితే కంటిన్యూ అవుతామని చెప్పేసి రవాణా శాఖ అధికారులు చెప్తున్నటువంటి నేపథ్యంలో ముఖ్యంగా హైదరాబాద్ నగరానికి వచ్చి వెళ్ళేటువంటి ప్రైవేట్ బస్సులు ఏవైతే ఉన్నాయో ఉదయం పూటే కాదు రాత్రిపూట కూడా మా రైడ్స్ కంటిన్యూ అవుతాయి.
right
ఇప్పటికే వందలాది బస్సులను మేము చెక్ చేశాము. ఒకే నెంబర్తో ఉండేటువంటి బస్సులను కూడా మేము చెక్ చేసి ఆ సంబంధిత రాష్ట్రాలకు కూడా ఆ నోటీసులు అయితే అంటే వివరాలు పంపించి ఆ వివరాలు సేకరించి ఆ బస్సులను కూడా మేము సీజ్ చేసే అవకాశం ఉంటుంది. సో ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులు అధికారులు యాజమాన్యాలు ఎవరైతే ఉంటారో వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి, నిబంధనలు పాటించాలని మాత్రం అధికారులు చెప్తున్నారు.
రైట్ ఎలేందర్.